అందరికీ శుభోదయం. ఈరోజు నేను రాసినటువంటి నిప్పురవ్వల శతకంలోని కొన్ని పద్యాల గురించి తెలుసుకుందాము. విషతుల్యమాయ పంటలు విషతుల్యమాయ పంటలు పసరము తిని ఈటి గడ్డి పాడైపోయెన్. పసికూనల పాలందున పసికూనల పాలందున విషశాతము పెరిగిపాయె విరివిగా నేడున్. నేటి రోజుల్లో పంటలన్నీ కూడా విషతుల్యమవుతున్నవి, విషముతో సమానంగా అవుతున్నవి. చాలా పంటలకు రసాయన మందులను పిచికారి చేయడం వలన ఆ మందుల యొక్క ప్రభావంతో చాలామంది మానవులకు చాలా రకాల జబ్బులు వస్తున్నవి. పశువులు వేసేటువంటి గడ్డి కూడా విషమైపోతున్నది. మరి విషశాతం నేటి రోజుల్లో పంటల మీద ఎక్కువగా పెరిగిపోతుంది. కాబట్టి ఈ విషవలయంలో మానవుడు, నేటి మానవుడు చిక్కుకొని ఎన్నో బాధల్ని అనుభవిస్తున్నాడు. కష్టము చేసేటి వారును కష్టము చేసేటి వారును ఇష్టముతో పనులు చేయు నిగురముతోడన్. కష్టము చేయని మనుషులు కష్టము చేయని మనుషులు కష్టము చేయని మనుషులు పుష్టిగా కూర్చుండి తినుచు పూనును సాకుల్. కష్టపడి పనిచేసేవారు ఎక్కడున్నా అభివృద్ధిని చెందుతారు. కష్టపడి ఇష్టంతో ఏ పని అయితే చేస్తారో వారు అన్ని రంగాల్లో ముందంజలో ఉంటారు. మరి కష్టం చేయనటువంటి వారు, మీద మీద తిరిగేటువంటి వాళ్ళు పుష్టిగా బొజ్జ నిండా ఆహారాన్ని భుజించి అరుగుల పొంటి కూర్చొని పనికిరాని మాటలు మాట్లాడుకుంటూ ఇతరుల మీద చాడీలు చెప్పుకుంటూ తిరుగుతారు. ఓ తెలివైనటువంటి బాలలారా, మీరు ఇష్టపడండి, కష్టపడండి, చదవండి, గొప్ప వ్యక్తులుగా ఎదగండి. భూమే తరగని సంపద భూమే తరగని సంపద భూమే ప్రతి జీవికెప్పుడు భువను బెట్టున్.
భూమిని నమ్మిన వారలు భూమిని నమ్మిన వారలు భూమే కాపాడుచుండు భువిలో ఎప్పుడు. ఈ భూమి తరగనటువంటి సంపద. ప్రతి వ్యక్తికి భూమి ఉండాలి. ఏ వ్యక్తి అయినా ఏమాత్రం భూమి లేకుండా భూమి మొత్తము అమ్ముకోకూడదు. మరి ప్రతి జీవికి భూమి పంటలు పండించి అందరికీ తిండిని పెడుతుంది. ఆ తిండిని భూమిని అమ్ముకోకూడదు, కానీ పంటలు పండించి పంటల మీద ఆధారపడి బతకాలి. మరి భూమిన భూమిని నమ్ముకున్నటువంటి వారలు నమ్ముకున్నటువంటి వారలను ఆ భూమి కాపాడుతుంది. ఆ భూమి మనని అభివృద్ధి చెందనికి మార్గదర్శకత్వం అవుతుంది. భూమిని మాత్రము మొత్తం అమ్ముకోకూడదు, భూమిని ఉంచుకోవాలి. భూమి మీద పండేటువంటి పంటల్ని అమ్ముకొని అభివృద్ధి చెందాలి, కానీ ఆ భూమిని అమ్ముకొని అభివృద్ధి చెందడం సరియగు విధానము కాదు. మిత్రుల సంఖ్యను పెంచుము మిత్రుల సంఖ్యను పెంచుము శత్రుత్వము వదులుకుంటూ సాగుము ముందున్. పుత్రుల రీతిగా పేదల పుత్రుల రీతిగా పేదల సత్రము చూపించి సేవ సల్పిన హితమౌ. ప్రతి వ్యక్తి కూడా ప్రతిరోజు తన మిత్రుల సంఖ్యను పెంచుకుంటూ ముందుకు వెళుతుండాలి. శత్రుత్వాన్ని వదులుకొని మిత్రుత్వాన్ని పెంచుకోవాలి. మనము శత్రుత్వాన్ని వదులుకొని మిత్రుత్వాన్ని పెంచుకోవడం వలన మనం అనుకున్నటువంటి లక్ష్యాలు నెరవేర నెరవేరబడతాయి. కాబట్టి మన శత్రుత్వాన్ని ప్రతి వ్యక్తితోటి శత్రుత్వాన్ని వదులుకొని మిత్రుత్వాన్ని పెంపొందించుకొని మంచి వ్యక్తిగా సమాజంలో ఎదగనికి నిరంతరం ప్రయత్నం చేయాలి. మరి పుత్రుల రీతిగా పేదలను పేదలను తన సొంత పిల్లల వలె మర్యాదగా మాట్లాడుతూ పేదలకు సహకారం చేస్తూ పేదల అభివృద్ధి కోసం తాను ఎదుర్కొంటూ తన తోటి పేదవారి అభివృద్ధి కోసం చేతనైనంత సహాయము చేయవలెను. అటువంటి వ్యక్తికి సహాయం చేసినట్టుంటే పేదవారికి వాళ్ళ స్థాయి కూడా పెరిగి వాళ్ళు కూడా బాగుపడే అవకాశము ఉంటుంది. ప్రతి మనిషిగా పరోపకారిగా బతికి ప్రతి మానవుడు పరోపకారిగా బతికి ముందుకు వెళుతుండాలి. అటువంటి వాడు సమాజంలో గొప్ప వ్యక్తిగా ఎదగగలుగుతాడు. ఇంతటితో ఈనాటి పద్యాలు సమాప్తం. మరికొన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారములు.